హాయ్ అండి అందరికీ. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూసుకున్నట్లయితే నేనైతే ఒక ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను కదా ఫ్రెండ్స్. అక్క బాబు కోసం అక్క తెచ్చిన గిఫ్ట్. సో ఫ్రెండ్స్, బా బాబు కోసం అయితే అక్క అయితే ఒక గిఫ్ట్ తీసుకొచ్చింది. సో ఫ్రెండ్స్, అక్క అయితే గిఫ్ట్ బాబుకు ఇస్తుంది. సో ఫ్రెండ్స్, అప్పుడైతే వీడియో తీసాము. మా బాబు అయితే ఫీవర్ వచ్చింది ఫ్రెండ్స్ బాబుకి అయితే. బాబు చాలా నీరసంగా ఉన్నాడు, బాబు ఏడుస్తున్నాడు. సో ఫ్రెండ్స్, అక్క అయితే బాబుకి గిఫ్ట్ ఇస్తుంది చూడండి. ఆ చైన్ మాత్రం మేమే తీసుకున్నాం ఫ్రెండ్స్, లాకెట్ మాత్రం అక్క తీసుకొచ్చింది. సో ఫ్రెండ్స్, ఇలాంటి లాకెట్ కోసం అయితే మేము ఎన్నో షాప్స్ అయితే చూసాము ఇక్కడ మా ఏరియాలో. సో ఫ్రెండ్స్, దొరకలేదు. అక్కకైతే అక్క ఇలాంటివి దొరకట్లేదు ఇక్కడ అనేసి చెప్పాము. సో ఫ్రెండ్స్, అక్క అయితే మాకు తెలియకుండా గిఫ్ట్ సర్ప్రైజ్గా తీసుకొచ్చింది ఫ్రెండ్స్. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. చూడండి ఫ్రెండ్స్, లాకెట్ ఎంత బాగుందో, బాగుంది కదా. బావ అక్క కలిసి ఇద్దరు కొన్నారు ఫ్రెండ్స్. బట్ బావ స బావకు సడన్గా హెల్త్ ప్రాబ్లం వచ్చి బావ చనిపోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, అక్క అయితే అక్కని మేమైతే తీసుకొచ్చాము ఇంటికి. అప్పుడైతే అక్క గిఫ్ట్ తీసుకొచ్చింది బాబుకి. ఇది బావ నేను కలిసి ఇద్దరం కొన్నాము, బావ నేను కలిసి ఇద్దాం అనుకున్నాము, కానీ ఇలా జరిగింది సిస్టర్ అనేసి అక్క కూడా చాలా బాధపడింది. మాకు కూడా చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. ఇద్దరు కలిసి వచ్చి ఇచ్చింటే ఇంకా చాలా హ్యాపీగా అనిపించేది. బట్ ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఏది ఎవరి చేతిలో లేదు కదా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది. Okay friends, bye.